ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. నాలుగవ శ్లోకం. బుద్ధిర్జ్ఞానమ సమ్మోహ క్షమా సత్యం దమశమః సుఖం దుఃఖం భవో భావో భయం చాభయమేవ చ. అహింసా సమతా తుష్టిః తపోదానం యశోయశః భవంతి భావా భూతానాం మత్త ఏవ పృథక్విదాః. బుద్ధి, జ్ఞానము, మోహరాహిత్యము, ఓర్పు, సత్యము, బాహ్యేంద్రియ నిగ్రహము, అంతరింద్రియ నిగ్రహము, సుఖము, దుఃఖము, పుట్టుక, ఉత్పత్తి, నాశము, భయము, భయము లేకుండుట, అహింస, సమత్వము, సంతుష్టి, తపస్సు, దానము, కీర్తి, అపకీర్తి, ప్రాణుల యొక్క ఈ ప్రకారములైన నానా విధములగు గుణములు నా వలననే కలుగుచున్నవి. వ్యాఖ్య. ఈ రెండు శ్లోకములందును బుద్ధి, జ్ఞానము మున్నగు 16 అనుకూల గుణములను, దుఃఖము, నాశము, భయము, అపకీర్తి అను 4 ప్రతికూల గుణములను చెప్పబడినవి. ఇవి అన్నీయు భగవంతుని వలననే కలుగుచున్నవని పేర్కొనబడినవి. దీని భావమేమి? భగవానుడు వాస్తవముగా ప్రతికూల భావములను జీవులకు కలుగచేయుటలేదు. జీవులు ఆయా కర్మలకు ఫలమసంగువాడే ఈశ్వరుడు. ఈశ్వరుడు కర్మఫల ప్రదాత, జీవులు కర్మకర్తలు. కొందరికి కీర్తి, మరికొందరికి అపకీర్తి, కొందరికి సుఖము, మరికొందరికి దుఃఖము వారి వారి పూర్వకృత కర్మల వలననే కలుగుచున్నవి. ఏ విత్తనము వారు నాటిన ఆ ఫలితము వారికి కలుగుచుండును. ఈశ్వరుడు నిమిత్త మాత్రుడు. దుష్కర్మలు చేసిన వారికి దుఃఖము, సత్కర్మలు చేసిన వారికి సుఖము భగవన్నియతి వలననే కలుగుచుండును. ఈ దృష్టితోనే ఆ సుఖదుఖాదులన్నీయు భగవంతుని వలన కలుగుచున్నవని చెప్పబడుచున్నవి. మరియు ఇప్పుడు చెప్పబడిన వికారములన్నీయు మనస్సునందు ఉద్భవమగుచుండును. మనస్సు స్వతహా జడమైనది. దానికి ఆధారముగా చైతన్యమగు ఆత్మవస్తువు కలదు. సూదంటు రాయి సమీపమున సూది కదలునట్లు చైతన్యాత్మ యొక్క సన్నిధానమున మనస్సు క్రియాత్మకమగుచున్నది. ఈ ప్రకారముగా మనస్సునకును తద్గత వికారములకును పరమాత్మయే ఆధారము గనక ఇట్టి దృష్టితోనే అవి అన్నియును పరమాత్మ వలననే కలుగునవి అని ఇచ్చట చెప్పబడినది. అంతియే కాని వాని సంబంధమైన కర్తృత్వము కాని ప్రేరకత్వము కాని ఆత్మకు భగవంతునకు లేదు. సూర్యునకు జగత్క్రియలందు గాని నాటక దీపమునకు నాటకమందు గాని కర్తృత్వము లేనట్లు. ఆరవ శ్లోకము. మహర్షయ సప్త పూర్వే చత్వారో మనవస్తథా మద్భావా మానసా జాతా ఏషాం లోక ఇమాః ప్రజాః. లోకమునందు ఈ ప్రజలు ఎవరి యొక్క సంతతి అయి ఉన్నారో అట్టి పూర్వీకులైన సప్త మహర్షులను, సనకాదులైన నలుగురు దేవర్షులను, మనువులు 14గురును నా యొక్క భావము దైవభావము గలవారై నా యొక్క మనస్సంకల్పము వలననే పుట్టిరి. వ్యాఖ్య: సప్తర్షులు 7 మంది, సనకాదులు నలుగురు, మనువులు 14 మంది. వీరందరూ చాలా పూర్వీకులు. వీరు భగవంతుని యొక్క సంకల్పముచే ఉద్భవించిన వారు. వీరి నుండి ఏ ప్రపంచములోని జనులందరూ పుట్టిరి, అనగా వీరు మూల పురుషులని భావము. వీరందరూ భగవద్భావము కలిగి ఉన్నవారే అయి ఉన్నారు, అనగా భగవద్భక్తి ఆత్మజ్ఞానము కలిగియుండిరని అర్థము. ఈ శ్లోకము ద్వారా ఈ క్రింది రహస్యములు బోధపడుచున్నవి. భగవంతుడు అపార శక్తి సంపన్నుడనియు సంకల్పము చేతనే అతడు జనులను గాని లోకములను గాని సృష్టించగలడనియు మనసా జాతాహ అను వాక్యము చే తెలియచున్నది. ఇట పేర్కొనబడిన సమస్త మహర్షులు మున్నగు వారందరినీ భగవానుడు తన సంకల్పము చేతనే సృష్టించిన వారైరి. అట్టి సర్వశక్తివంతునకు అంజలి ఘటించి వారి ఎడల భక్తిభావము కలిగి ఉండటయే జీవుల కర్తవ్యము. పైన తెలిపిన మహర్షులు మున్నగు వారందరూ సామాన్యులు కారు, భగవద్భావమయులు, నిర్మల దైవ భక్తి సంపన్నులు. కనుకనే వారిని గూర్చి మద్భావాహ అని వచింపబడినది. అనగా నిరంతరము దైవభావముతో కూడియుండు వారు, ఆత్మజ్ఞాన సంపన్నులు, అపరోక్షానుభూతి కలవారు అని అర్థము. అట్టి మహామహుల నుండియే ఈ జనులందరూ వచ్చిరని ఇచ్చట చెప్పబడినది. అట్టిచో వారికి జనించిన వీరు భగవద్భావరహితులై యుండుట విడ్డూరము కాదా? వీరును వారి వలె వారి పితరుల వలె భగవద్భావయుక్తులై ఉండునప్పుడు మాత్రమే శోభించును. లేకున్న వారికి పుట్టి అజ్ఞానులై ఉండుట హాస్యాస్పదముగా నుండును. ఎవ్వారలు నిరంతరము దైవభావ సంయుతులై ఒక్క క్షణమైనను భగవద్ విస్మృతి లేకయుండిరో అట్టి వారికి జనించి అహర్నిశము దృశ్య వ్యామోహమునందు పడి కొట్టుకొనుచు నశ్వర ప్రాపంచిక భోగ్య వస్తుజాలమును పట్టి వ్రేలాడుచు భగవానుని ఒక్క నిమిషమేని స్మరింపకుండుట ఎంత శోచనీయము. కావున జనులందరూ తమ పూర్వీకులకు మహర్షులను స్మరించి దైవ సంబంధమగు ఉత్తేజమును పడయుదురు. ద్విజులు సంధ్యావందనము చేయునప్పుడు చిట్ట చివర ప్రవర చెప్పు సందర్భమున తమ గోత్ర మూల పురుషాదులను సంస్మరించుట విధి అయి ఉన్నది. దీని భావము తమ వంశము యందలి అట్టి మహర్షులను స్మరించి వారి వలె తామును జ్ఞానధనముంది తరించవలెననియే అగును. మరియు వారి వంశమందు ఎందరో భౌతిక శక్తి సమన్వితులు, ఉద్యోగులు, అధికారులు, విద్వాంసులు ఉన్నప్పటికీ ఆ ఋషులనే స్మరించుచుండుట వలన జ్ఞానధనమే జీవుని కడతేర్చున్నది కాని తక్కిన లౌకిక సంపదలు కావనియు దీనిచే స్పష్టమగుచున్నది. ఇక మూడవ విషయము, ఈ సమస్త ప్రజలను పైన తెలిపిన మహర్షుల నుండియే ఉద్భవించిరని చెప్పుట వలన వీరి మూల పురుషులు వారే అని స్పష్టపరచబట్టి ఇక ఎవరును తాము అల్పులమని అల్పజాతికి చెందిన వారమని దిగులు పడవలసిన అవసరము లేదు. ఏ జాతికి, మతమునకు, వర్ణమునకు చెందినను అందరూను మహర్షుల సంతానమే అని తలంచి దైవోత్తేజమును పొందవలెను. ఆ మహర్షుల యొక్క పవిత్ర రక్తము ఆ ప్రజలందరి యందును ప్రవహించుచున్నది. ఇట్టి సత్యము నెరింగి జనులు ధైర్యోపేతులై తమ పూర్వజులు జ్ఞానధనమును దైవ వారసత్వమును అనుభవించవలెను. అది ఏ ఒక్కరి సొత్తు కాదు, దానిపై సర్వులకును హక్కు కలదు. చండాలుడును తగిన యత్నము చేసినచో ఆ సొత్తును అనుభవింపగలడు. ఈ సత్యమును బోధించుటకే కాబోలు శ్రీకృష్ణ పరమాత్మ జనుల వంశపారంపర్యమును ఇచట వర్ణించిన వారైరి. సర్వజీవులను మహర్షుల దైవ సంపత్తికి సమాన వారసులని భేరీ వాయించి భగవానుడు చెప్పివైచిరి. కాబట్టి ఎవరైనా మీ పూర్వీకులు ఎవరని ప్రశ్నించినా ఫలాని సామాన్య వ్యక్తి అని చెప్పక నా పూర్వీకులు సప్తర్షులు, సనకాదులు, మా మనువులు అని ఘంటాపథముగా చెప్పవలెను. తాను అల్పుడని తలంచిన వాడు అల్పుడే అగును. తాను పవిత్రుడని ఋషివారసుడునని తలంచువాడు శుద్ధుడే అగును. కాబట్టి జనులందరూ వారి వారి మూల పురుషులకు ఆ మహనీయులను ప్రతిదినము స్మరించుకొని వారి వలె భగవద్భావయుతులై సంసార బంధమును విచ్ఛిన్నమునర్చుకొని పరమశాంతిని అనుభవించుదురు కాక.
ఈచట తెలుపబడిన పూర్వజులలో సనకాదులు జనులకు నివృత్తి మార్గమును, మన్వాదులు ధర్మపూర్వక ప్రవృత్తి మార్గమును లోకమునకు బోధించిరి. ఇందు మొదటివారు గురు పరంపరకును, రెండవ వారు వంశ పరంపరకును మూల పురుషులు. ఆ మూల పురుషులు కూడా భగవంతుని మానసపుత్రులే కనుక సర్వజనులను భగవంతుని బిడ్డలే అని నిరూపింపబడినట్లయినది. ఇచ్చట సనకాదులు నలుగురు నైష్టిక బ్రహ్మచారులగుటచే వారికి పుట్టిరి అని వాక్యమునకు వారికి శిష్యులైరి అని అర్థము చెప్పుకొనవలసిన వచ్చును. ప్రశ్న: ఈ ప్రపంచమందలి జనులందరూ ఎవరి వలన పుట్టిరి? ఉత్తరము: సప్త మహర్షులు, సనకాదులు, మనువులు వీరి వలన పుట్టిరి. ప్రశ్న: ఈ మహనీయులు ఎట్టివారు? ఉత్తరము: నిరంతర భగవద్భావ సంయుతులు. ప్రశ్న: ఆ మూల పురుషులు ఎట్లు జన్మించిరి? ఉత్తరము: భగవంతుని యొక్క సంకల్పముచే.